కాంగ్రెస్, BJP కలిసి బీఆర్ఎస్పై కుట్ర చేస్తున్నాయని మాజీ మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ఆరోపించారు. CBI కాంగ్రెస్ జేబు సంస్థ అంటూ రాహుల్ గాంధీ ప్రచారం చేస్తూ ఉంటే CM రేవంత్ రెడ్డి మాత్రం అద్భుత సంస్థగా కొనియాడుతున్నారని విమర్శించారు. ఇరవై ఒక్క నెలల కాంగ్రెస్ పాలనలో ఏ ఒక్క వర్గమూ సంతోషంగా లేదన్న KTR యూరియా విషయంలో రైతులు ఆగ్రహంతో ఉన్నారని వెల్లడించారు. KCR పాలనలోని రోజులే బాగుండేవని అంతా అంటున్నారని తెలిపారు. గోదావరి జలాలు వాడుకోవాలంటే ఎత్తిపోతల ప్రాజెక్టులు తప్పనిసరి అని స్పష్టం చేసిన KTR, KCR భగీరథ ప్రయత్నంతో సముద్ర మట్టానికి ఆరు వందల మీటర్ల ఎత్తుకు నీటిని తీసుకువెళ్లారని కొనియాడారు. అప్పులు తెచ్చైనా బీఆర్ఎస్ అధినేత అభివృద్ధి చేశారన్న KTR, రేవంత్ రెడ్డి మాత్రం అప్పు పుట్టట్లేదంటున్నారని ఎద్దేవా చేశారు.
మాట్లాడితే తెల్లారులేస్తే బీజేపీ కాంగ్రెస్ కత్తులు దూస్తారు. రాహుల్ గాంధీ గారు ఏమంటారు? సిబిఐ అనేది మోడీ గారి జేబు సంస్థ అంటాడు. దేశమంతా కాంగ్రెస్ పార్టీ దుమ్మెత్తిపోస్తుంటే సిబిఐ, ఈడీ, IT మీద ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు మాత్రం లేదు లేదు సిబిఐ చాలా అద్భుతమైన సంస్థ, చాలా గొప్ప సంస్థ, వాళ్ళకే ఇస్తానని చెప్పిస్తే ఏం అర్థం చేసుకోవాలి మనం? దీనిలో దీని వెనుక ఉన్న రాజకీయం ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? ఇవాళ తెలంగాణ పచ్చబడుతుంటే కొంతమంది కళ్ళు ఎర్రబడుతున్నాయి, నచ్చట్లేదు వాళ్ళకి. వాళ్ళ కడుపులో ఎక్కడో దేవినట్టు అవుతుంది. ఇక్కడ కార్మికులు బాగుండకూడదు, ఇక్కడ రైతులు బాగుండకూడదు, ఇక్కడ దరిద్రం తాండవిస్తేనే మన రాజకీయం సాగుతుంది అనే విధంగా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ రాజకీయం చేసి ఇద్దరు కలిసి కేసీఆర్ గారి మీద ఏదో రకంగా కక్ష సాధింపు, ఏదో కేసు పెట్టి ఏదో రకంగా బదనాం చేసి ప్రజల్లోకి పోయి ఏదో ఒకటి చేయాలా అని ఒక దుర్బుద్ధితో వ్యవహారం చేస్తా ఉన్నారు.